మీరు మిథున రాశికి చెందినవారా? సెప్టెంబర్ నెలలో మీ కెరీర్ ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుందా? ఈ నెలలో మీ ఆర్థిక, కుటుంబ, కెరీర్, వ్యాపార, విద్యా రంగాల్లో ఎలాంటి ఫలితాలు గోచరిస్తున్నాయి? అలాగే ఈ నెలలో ఏర్పడే సూర్యచంద్ర గ్రహణాలు మీపై ఎలాంటి ప్రభావం చూపనున్నాయి? పూర్తి వివరాల కోసం ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సెప్టెంబర్ నెలలో మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. ఈ నెలలో కొన్ని రంగాలలో విజయం సాధించినప్పటికీ మరికొన్నింటిలో సవాళ్లను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ మాసంలో రెండు ముఖ్యమైన గ్రహణాలు, అవే చంద్ర సూర్య గ్రహణాలు సంభవిస్తాయి. ఇవి మిథున రాశి వారి జీవితంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. ఈ నివేదికలో సెప్టెంబర్ 2025లో మిథున రాశి వారి జాతకంపై గ్రహ సంచారాల ప్రభావాన్ని, వివిధ జీవిత రంగాలపై దాని విశ్లేషణను మరియు ప్రతికూల ఫలితాలను తగ్గించుకోవడానికి అనుసరించాల్సిన పరిహారాలను వివరంగా తెలియజేయడం జరుగుతుంది. సెప్టెంబర్ మాసంలో మిథున రాశి వారికి వృత్తిపరమైన విజయం మరియు అధిక పని ఒత్తిడి రెండు సమానంగా ఉండే అవకాశం ఉంది. ఈ మాసం వృత్తి జీవితానికి అనుకూలంగా ఉంటుందని కొన్ని నివేదికలు చెబుతున్నప్పటికీ మరికొన్ని అధిక ఒత్తిడి, తోటి ఉద్యోగుల వల్ల ఇబ్బందులు ఎదురుతా. ఈ మాసం వృత్తి జీవితానికి అనుకూలంగా ఉంటుందని కొన్ని నివేదికలు చెప్తున్నప్పటికీ మరికొన్ని అధిక శ్రమ, ఒత్తిడి, తోటి ఉద్యోగుల వల్ల ఇబ్బందులు ఎదురవుతాయని హెచ్చరిస్తున్నాయి. ఈ పరిస్థితికి ప్రధాన కారణం శనిగ్రహం 10వ ఇంట్లో సంచరించడమే. శని కర్మకారకుడు కావడంతో ఈ సంచారం వృత్తిపరమైన అభివృద్ధికి బలమైన పునాదులు వేస్తుంది. అయితే ఈ పురోగతి సులభంగా రాదు. దీనికి కఠినమైన కృషి మరియు క్రమశిక్షణ అవసరం. కాబట్టి ఈ నెలలో ఉద్యోగంలో పదోన్నతులు లేదా కొత్త అవకాశాలు లభిస్తాయి. కానీ అవి శ్రమ మరియు ఒత్తిడి ద్వారానే సాధ్యమవుతాయి. ముఖ్యంగా ఇంజనీరింగ్ వంటి సాంకేతిక రంగాలలో పనిచేసే వారికి ఈ మాసం విజయావకాశాలను అందిస్తుంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే అనుకున్న లాభాలు సాధించడం కష్టంగా ఉండవచ్చు. రసాయన సంబంధ వ్యాపారాలు చేసేవారికి, భాగస్వామ్య వ్యాపారస్తుల విషయానికి వస్తే అనుకున్న లాభాలు సాధించడం కష్టంగా ఉండవచ్చు. రసాయన సంబంధ వ్యాపారాలు చేసేవారికి జీవనాధారం దెబ్బతినే సూచనలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని సూచించబడింది. లేకపోతే ఆర్థిక వివాదాలు తలెత్తే అవకాశం ఉంది.
సెప్టెంబర్ మాసం ఆర్థికంగా అనుకూలమైనప్పటికీ ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. ఒకవైపు ఆదాయం 14, వ్యయం 2 కంటే ఎక్కువగా ఉంటుందని ఒక మూలం పేర్కొనగా, మరోవైపు అనుకోని వ్యయాలు, అప్పులు మరియు ఆర్థిక అపవాదులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయని హెచ్చరికలు ఉన్నాయి. దీనికి గల కారణం గురువు యొక్క అనుకూల దృష్టి వల్ల సంపద పెరుగుతున్నప్పటికీ రాహువు యొక్క ప్రభావం వల్ల అనవసరమైన ఖర్చులు పెరగవచ్చు. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాలలో మరియు పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. లేకపోతే ఆర్థిక నష్టాలు సంభవించవచ్చు. ఈ మాసంలో ఎవరికీ అప్పు ఇవ్వడం లేదా తీసుకోవడం మంచిది కాదు. కుటుంబ జీవితం.
ఈ నెలలో కుటుంబ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, గొడవలు మరియు అపార్థాలు ఉండే అవకాశం ఉంది. పుత్రులతో అభిప్రాయ భేదాలు, కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు ఏర్పడవచ్చు. అయితే మరోవైపు వివాహ ప్రయత్నాలు ఫలించి ప్రేమ వివాహాలు జరిగే అవకాశాలు ఉన్నాయని కొన్ని మూలాలు పేర్కొంటున్నాయి. మీరు మీ సంబంధాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లాలనుకుంటే ఈ నెలలో చర్చలు ప్రారంభించడానికి మంచి సమయమని సూచించబడింది. ఆరోగ్యం. ఈ మాసంలో ఆరోగ్యానికి సంబంధించి ప్రత్యేక శ్రద్ధ అవసరం. మిథునరాశి జాతకులకు మానసిక ఒత్తిడి, ఆత్మవిశ్వాసం లోపించడం, అలర్జీలు మరియు చర్మ సమస్యలు వంటివి ఎదురయ్యే అవకాశం ఉంది. సెప్టెంబర్ 21న సంభవించే సూర్యగ్రహణం మిథున రాశిపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపిస్తుంది. ఇది మానసిక ఒత్తిడిని పెంచుతుందని, ఆత్మవిశ్వాసాన్ని తగ్గిస్తుందని, పనిలో ఆటంకాలను కలిగిస్తుందని జ్యోతిష నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ ప్రతికూల ప్రభావాల వల్ల శరీర నొప్పులు మరియు ఇతర అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఈ సమస్యల నుంచి ఉపశమనం పొందడానికి మంచి ఆహార నియమాలు, క్రమం తప్పకుండా వ్యాయామం, యోగా మరియు ధ్యానం వంటివి అనుసరించడం చాలా ముఖ్యం. విద్యారంగం. సెప్టెంబర్ మాసం మిథునరాశి విద్యార్థులకు మధ్యస్థ ఫలితాలను ఇస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మరింత కష్టపడాల్సి ఉంటుంది. అప్పుడే విజయం సాధించగలరు. అయితే కృషి మరియు అంకిత భావం ద్వారా మంచి పురోగతి సాధించవచ్చు. ఉన్నత విద్య మరియు ఇంజనీరింగ్ విద్యార్థులకు ఈ నెలలో అనుకూల ఫలితాలు ఉంటాయని సూచించబడింది. సెప్టెంబర్ 2025లో సంభవించే గ్రహణాలు మిథునరాశి జాతకులపై ప్రత్యేకమైన ప్రభావాన్ని చూపుతాయి. ఈ గ్రహణాల స్వభావం మరియు వాటి ప్రభావాలను అర్థం చేసుకోవడం ముఖ్యం. సెప్టెంబర్ 2025లో మిథునరాశి జాతకులపై వివిధ గ్రహాల స్థానాలు, వాటి దృష్టి మరియు తత్ఫలితంగా కలిగే ఫలితాలు. గురు గ్రహం ప్రభావం. 2025లో మే 15 నుండి అక్టోబర్ 19 వరకు మరియు డిసెంబర్ 6 నుండి సంవత్సరాంతం వరకు గురువు మిథున రాశిలోనే సంచరిస్తాడు. జన్మ రాశిలో గురువు ఉండటం వల్ల పనుల్లో కొంత ఆలస్యం, ఆర్థిక నష్టం, స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం వంటి ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అయితే ఇదే కాలంలో గురువు యొక్క అనుకూల దృష్టి వల్ల ఆర్థిక సమస్యలు తగ్గి పురోగతి లభిస్తుందని కొన్ని జ్యోతిష నివేదికలు పేర్కొంటున్నాయి. ఈ వైరుధ్యం ఒకే ఫలితంలో రెండు కోణాలను సూచిస్తుంది. గురువు జన్మరాశిలో ఉండటం ధార్మిక కార్యక్రమాలపై ఆసక్తిని పెంచుతుంది, కానీ నిర్ణయాలలో గందరగోళానికి దారితీయవచ్చు. శని గ్రహం ప్రభావం. ఈ సంవత్సరమంతా శనిగ్రహం మీనరాశిలో సంచరిస్తుంది. ఇది మిథున రాశికి 10వ స్థానం. శని దశమ స్థానంలో సంచారం చేయడం వల్ల వృత్తిపరమైన ఒత్తిళ్లు అధికంగా ఉంటాయి. అయినప్పటికీ కష్టపడి పనిచేసే వారికి ఈ సంచారం ధైర్యసాహసాలను పెంచి కొత్త పనులను ప్రారంభించడంలో మరియు అడ్డంకులను అధిగమించడంలో సహాయపడుతుంది. నిరుద్యోగులకు ఈ నెలలో కొత్త ఉద్యోగ అవకాశాలు లభించే సూచనలు ఉన్నాయి.
శని కర్మకారకుడు కాబట్టి కృషికి తగిన ఫలితం లభిస్తుంది. రాహువు మరియు కేతువు ప్రభావం. రాహువు మే 18 వరకు మీనరాశిలో ఉండి ఆ తర్వాత కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సంచారం వల్ల మిథున రాశి వారికి పనులలో ఆటంకాలు, స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు మరియు మోసపోయే అవకాశాలు ఉంటాయి. సెప్టెంబర్ 21న కన్యా రాశిలో సంభవించే సూర్యగ్రహణం ప్రభావం మిథున రాశి వారిపై పడుతుంది. దీనివల్ల ఆరోగ్యపరమైన మరియు కుటుంబ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది.
September 2025 గ్రహణాల విశ్లేషణ. ఈ నెలలో రెండు గ్రహణాలు సంభవిస్తాయి. చంద్రగ్రహణం, ఇది సెప్టెంబర్ 7, 2025న సంభవిస్తుంది. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించవచ్చు. ఈ గ్రహణం ఒక ఆశ్చర్యకరమైన కెరీర్ డెవలప్మెంట్కు కారణం కావచ్చు. అది మొదట ప్రతికూలంగా అనిపించినా చివరికి ఒక ఆశీర్వాదంగా మారవచ్చు. ఉదాహరణకు, ఒక పాత ఉద్యోగం ముగిసి విదేశాలలో కొత్త మంచి ఉద్యోగ అవకాశానికి దారితీయవచ్చు. సూర్యగ్రహణం, ఇది సెప్టెంబర్ 21, 2025న సంభవిస్తుంది. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. అయినప్పటికీ దాని జ్యోతిష్య ప్రభావం ఉంటుంది. ఇది కన్యారాశిలో సంభవిస్తుంది. దీని ప్రభావం మిథున, మీన, ధనుస్సు రాశుల వారిపై ఉంటుంది. మిథున రాశి వారికి ఇది మానసిక ఒత్తిడి, ఆత్మవిశ్వాసం లోపించడం, పనిలో అడ్డంకులను కలిగిస్తుంది. ఈ రెండు గ్రహణాలను జ్యోతిష్య శాస్త్రంలో అంతం మరియు ఆరంభం యొక్క సంకేతాలుగా పరిగణిస్తారు. ఈ గ్రహణకాలం ఒక కాస్మిక్ క్లీనౌట్ లాంటిది. పాత సంబంధాలు లేదా పరిస్థితులు తొలగిపోయి కొత్త మార్పులకు అవకాశం కల్పిస్తాయి. సెప్టెంబర్ మాసంలో ఎదురయ్యే ప్రతికూల ఫలితాలను తగ్గించుకోవడానికి మరియు శుభ ఫలితాలను పెంచుకోవడానికి క్రింది పరిహారాలు సూచించబడ్డాయి. గురుగ్రహ దోష నివారణ. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, దక్షిణామూర్తి ఆలయాలను దర్శించి అభిషేకం వంటివి చేయడం మంచిది. అలాగే శనగలను నైవేద్యంగా పెట్టి ఆలయాలలో పంచిపెట్టాలి. గురువారం రోజున పసుపు రంగు వస్త్రాలను ధరించడం లేదా దానం చేయడం, పసుపు రంగు పండ్లు, పువ్వులను పూజకు ఉపయోగించడం శుభప్రదం. విష్ణు సహస్రనామం పఠించడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. శనిగ్రహ దోష నివారణ. ప్రతి శనివారం శివాలయాన్ని సందర్శించి శివలింగానికి రుద్రాభిషేకం చేయడం మంచిది. పేదలకు నూనె, నువ్వులు, నల్ల మినుములు దానం చేయాలి. నల్ల ఆవుకు బెల్లంతో కలిపిన నువ్వు ఉండలు తినిపించడం కూడా శుభప్రదమని నమ్ముతారు. గ్రహణం వీడిన తర్వాత తలస్నానం చేసి దానధర్మాలు చేయడం వల్ల గ్రహదోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా గోధుమలు, బెల్లం, రాగి పాత్రలు దానం చేయడం మంచిది. గ్రహణ సమయంలో మంత్ర జపం మరియు ధ్యానం చేయడం వల్ల శుభ ఫలితాలు ఉంటాయి. రాహుకేతు దోష నివారణ. ఆదిత్య హృదయం పఠించడం మరియు సుందరకాండ పారాయణం చేయడం వల్ల రాహువు యొక్క ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయి. చివరగా చెప్పాలంటే మిథున రాశిలో జన్మించిన వారు స్వతంత్ర మనస్తత్వం, మేధావి స్వభావం కలిగి ఉంటారు. వీరు రాజకీయంగా తెలివైనవారు, దయగలవారు మరియు మతపరమైన ఆసక్తులు కలిగి ఉంటారు. నిజాయితీ, నాగరికతకు వీరు అధిక ప్రాధాన్యత ఇస్తారు. తమ పని పట్ల పూర్తి స్పృహతో వ్యవహరిస్తారు. అయితే కొన్ని సందర్భాలలో స్వార్థాన్ని కూడా ప్రదర్శిస్తారు. వ్యాపార, ఉద్యోగ విషయాలలో వీరి తెలివి, చాకచక్యం స్పష్టంగా కనిపిస్తాయి. శారీరకంగా మరియు మానసికంగా వీరు చాలా దృఢంగా ఉంటారు. ఈ రాశి జాతకులలో వశ్యత, త్వరగా నేర్చుకునే సామర్థ్యం, పరిశోధనాత్మకత మరియు అనిశ్చితి వంటి లక్షణాలు కూడా కనిపిస్తాయి. వీరికి కళలు, మేకప్ అంటే ఇష్టం, మంచి రచనా సామర్థ్యం కూడా ఉంటుంది. ఈ సెప్టెంబర్ 2025 మిథునరాశి వారికి ఒక ముఖ్యమైన మాసం. ఈ నెలలో గ్రహాల సంచారం, ముఖ్యంగా గ్రహణాల ప్రభావం వల్ల వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో ఊహించని మార్పులు సంభవించవచ్చు. ఆర్థికంగా లాభాలు, వృత్తిపరంగా పురోగతి సాధించినప్పటికీ అధిక పని ఒత్తిడి, మానసిక ఒత్తిడి, కుటుంబ కలహాలు మరియు ఆర్థిక అపవాదులు వంటి సవాళ్లను కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ సవాళ్లను ధైర్యంతో, ఓర్పుతో ఎదుర్కొంటే అవి భవిష్యత్తులో పెద్ద విజయాలకు మార్గం సుగమం చేస్తాయి. ఈ నెలలో తొందరపాటు నిర్ణయాలు మానుకోవడం, ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండటం, కోపాన్ని అదుపులో ఉంచుకోవడం మరియు అనవసరమైన వివాదాలకు దూరంగా ఉండటం చాలా ముఖ్యం. దైవారాధన మరియు పైన సూచించిన పరిహారాలు పాటించడం ద్వారా ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని సానుకూల ఫలితాలను పొందవచ్చు. ఈ నెలలో సంభవించే మార్పులను సానుకూల దృక్పథంతో స్వీకరించి భవిష్యత్తుకు బలమైన పునాది వేసుకోవాలని సూచిస్తూ శుభకాంక్షలతో ఈ నివేదిక ముగిస్తున్నాను.